భారతదేశంలో పొలిటికల్ సర్కిళ్ళల్లో అన్ని రాజకీయ పార్టీలలో అంతటా కూడా నిన్న మధ్యాహ్నం నుండి మొత్తం చర్చ ఏంటంటే amit sha గారు అంబేడ్కర్ గారిని పార్లమెంటులో అవమానించిన తీరుపైన చర్చ. వాస్తవానికి amit sha ambedkar గారిని అవమానించిండా లేదా అనేది చూస్తే amit sha గారు అంబేడ్కర్ గారిని వందకు వంద శాతం అవమానించిండు, అవమానించినట్టే మాట్లాడిండు. తర్వాత దీని తర్వాత జరిగిన పరిణామాలలో ఒకరికొకరు congress అయితే ఏముంది, bjp అయితే ఏంది, ఈ రెండు మీరు ఇప్పటి నుంచి కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుండి, ఇప్పటి అప్పటి నుండి కూడా కాదు, అంబేడ్కర్ బతికున్నప్పటి నుండి కూడా అంబేడ్కర్ గారిని అవమానపరిచింది కాంగ్రెస్సే, మేం కాదు. మేం కా అంబేడ్కర్ గారిని ఎంతో ఉన్నత స్థాయికి ఉన్నత స్థాయిలలో ఆయనను ఉంచినము, ప్రజలలో గుండెలలో పదిలపరిచినమని వీళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. కానీ వీళ్ళిద్దరూ కూడా రాజకీయ పబ్బం కొరకు చేస్తున్నటువంటి మాటలే. నిన్న amit sha గారు మాట్లాడినటువంటి మాటలను ఒకసారి మనం పరిశీలిస్తే amit sha ఏమన్నాడు పార్లమెంట్లో? అంబేడ్కర్ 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 అని అనే బదులు దేవుడా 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 అంటే మీరు స్వర్గంలోకి పోయేవారు అన్నాడు. అసలు అంబేడ్కరు ఒక వ్యక్తినా, శక్తినా, దేవుడా? అంబేడ్కర్ అనే అతను ఒక దేవుడు కాదు, ఒక దయ్యం కాదు, ఒక అతీత శక్తి కాదు, ఆయన ఒక మానవుడు. కానీ ఆయన మానవత్వాన్ని ప్రేమించి ఈ సమాజానికి మానవత్వమే గొప్పది, మతాలు మానవత్వాన్ని మంట కల్పించి మనుషులను చంపుకునేటటువంటి చేసే మతాలు, కానీ ఆ మతాలన్నిటికన్నా గొప్పది మానవత్వము అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అంబేడ్కర్ గారు. కాబట్టి తనకు గురించి మాట్లాడుతూ అంబేడ్కర్ గారిని మీరు స్మరించే బదులు మీరు దేవుణ్ణి స్మరిస్తే మీరు స్వర్గానికి పోతారన్నారు. అంబేడ్కర్ గారు ఎప్పుడు కూడా దైవం గురించి, దైవంలోనే మీకు జీవితం మారుతుందని ఎప్పుడు చెప్పలేదు. కష్టపడాలి, మనకు ఏదైతే సమాజంలో ఒక రుగ్మతలు ఉన్నాయో వాటి వైపు గురించి మనము కృషి చేసి ఆ రుగ్మతలను రూపుమాపాలని చెప్పిండు. మరి amit sha మరి ఎందుకు అంబేడ్కర్ గారిని దేవుడా దేవుడా అనాలంటున్నాడు? ఈ అంశాన్ని చూసినట్టయితే అంబేద్కర్ని ఏందా మీరు ఓ దేవుడు లెక్క చేస్తున్నారు, ఆయన చేస్తే ఏమొస్తుంది, మీకేమొస్తుంది? మీరు దేవుణ్ణి నమ్ముకోరి, దేవుణ్ణి నమ్ముకుంటే అయిపోతుంది. అంటే మీరు అంబేడ్కర్ అనే నామస్మరణ చేయొద్దు. అంబేడ్కర్ అనేటటువంటి నామస్మరణ చేసినట్లయితే అంబేడ్కర్ ఆలోచనలోకి వెళ్తారు. అంబేడ్కర్ గారు ఆలోచన ఏంది? హేతుబద్ధంగా ఒక తార్కికంగా ఆలోచిస్తూ ఒక సమస్యను మానవీయ కోణంలో చూడాలని చెప్పినటువంటిది అంబేడ్కర్ గారి యొక్క ఫిలాసఫీ. ఒక మనము ఒక నక్షల్గా చెప్పినట్టయితే ఇలాంటిది మరి ఆయన దేవుని వైపు ఎందుకు పొమ్మంటున్నాడు? దేవుడా దేవుడు అంటే ఏం చేసినా కానీ ఒక కర్మ సిద్ధాంతం వైపు, నువ్వేం చేసినా దేవుడు ఉన్నాడు కదా, నా పుట్టుకకు కారణం దేవుడు, నేను ఇది దేవుడు నా తలరాత రాసిండు, ఈ తలరాత ప్రకారం నడుస్తున్నది, నా పుట్టుకే ఒక దళితునిగా ఒక అణగారిన కులాలలో నన్ను ఒక పీడిత కులాలలో పుట్టమని దేవుడు రాసిండు, నేను నా కులాలలో నన్ను పుట్టించి నా మిచ్చన వ్యవస్థ మిచ్చన మెట్ల వ్యవస్థలో ఉన్నటువంటి కుల వ్యవస్థలో నన్ను అగ్రభాగాన నా పైన అగ్రభాగాన ఉన్నటువంటి కులాలకు ఒక వెట్టి చాకిరి చేయమని, వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కావాల్సినటువంటి సేవలు చేయడానికి నన్ను దేవుడు పుట్టించినటువంటి ఒక ఆలోచనలోకి నెట్టేటటువంటి ప్రయత్నమే దేవుడా దేవుడా అనేటటువంటిది. ఎందుకు అంటే ఈరోజు దేవుడు ఉన్నట్లయితే దేవుడు మరి ఇంతమంది తలరాతలు ఎందుకు మార్చట్లేదు? దేవుని దగ్గరికి పోతే మరి చదువుకోవడానికి ఎందుకు చదువు రానే, చదువు గొప్పగా వచ్చి అని సీట్లు వచ్చేటట్టు ఎందుకు చేయట్లేదు? ఒక అంబేద్కర్ను నమ్ముకున్నటువంటి వాళ్ళు ఒక దేవుడు లేనటువంటి లేదు, దేవుడు దైవము ఏది లేదు, అంబేద్కర్ గారు చెప్పిన మాటలే మంచి అని వాటిని నమ్మి ఆ విధంగా శ్రమించిన వాళ్ళందరూ గొప్ప వాళ్ళు అయ్యారు కదా. మరి దేవుణ్ణి కొలిచేటటువంటి వాళ్ళు నిత్యం లేస్తే దేవుణ్ణి కొలుచుకుంటూ ఉండేటటువంటి వాళ్ళు బాగుపడ్డరా? మరి నిత్యం కొలుచుకుంటూ దేవుణ్ణి కొలుచుకుంటూ ఉండేటటువంటి వాళ్ళు ఎవరు బాగుపడతారయ్యా అంటే, ఇది నేను ఏ మతాన్ని కించపరచట్లేదు, అన్ని మతాలలో హిందువులలో బాబాలుగా డేరా బాబాలుగా వచ్చినటువంటి వాళ్ళు, క్రిస్టియానిటీలో దొంగ పాస్టర్లు వచ్చేసి చేతుల మీద పెట్టి అబ్రక్ దబ్రా అని చెప్పేసి పోయింది పోనీ క్యాన్సరు, నీ కళ్ళు పోయిన నీ కళ్ళు వచ్చినాయి, కాళ్ళు లేని నీ కళ్ళు వచ్చినాయి అని ఒక బూటకం చేసేటటువంటి వాళ్లకు, ఒక తాయెత్తులు కట్టేటటువంటి ఒక ఇస్లాంలో ఉండేటటువంటి వాళ్ళు, ఈ విధంగా వివిధ మతాలలో ఒక మూఢనమ్మకాలను పెంచి పోషిస్తూ ఒక దొంగ బాబాలుగా వచ్చి, ఒక దొంగ పాస్టర్లు వచ్చి ఒక దొంగ దైవత్వాన్ని అన్ని మతాల్లో పెంచి పోషించేటటువంటి వాళ్ళు బాగుపడతారు. నిజంగా దేవుడు అని నమ్ముకొని దేవునితో చుట్టూ తిరిగినటువంటి వాడు ఏం చేయకుండా ఉంటే బాగుపడతాడా? వాడు బాగుపడడు. వాడు తలరాత కూడా మారదు. పక్కోడు కొడితే వాడి జీవితం ఇంతే అని చెప్పేసి వాడు చదవకుండా ఇళ్ళల్లో ఉండేటటువంటి ప్రయత్నము, వాడు ఏ స్థాయిలో ఉన్నాడో అదే స్థాయిలలో ఉండేటటువంటిది ఆ ప్రయత్నం చేయించేటటువంటి ఒక కుట్రకోణమే ఇది. గత కొన్ని సంవత్సరాలుగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఈ దేశానికి పనికిరాదు, ఈ దేశానికి పనికిరాదని వాళ్ళు ఎందుకు చెప్తారంటే, ఇందులో ఈ రాజ్యాంగంలో భారతీయ మూలాలు లేవు, భారతీయ వాసనలు లేవు, ఇందులో ఒక వేద వాసన లేదు, ఒక సంవిధాన వాసన లేదు, వేదాంగాల వాసన లేదు, ఇందులో ఉన్నటువంటి పురాణాల వాసన, పులిసిపోయిన పురాణాల వాసన అసలే లేదు. కాబట్టి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పనికిరాదు, ఆ రాజ్యాంగాన్ని ఎప్పుడు మార్చాలని గతంలో ఎప్పుడు కూడా bjp మాట్లాడినటువంటి మాటలు అవి. కాబట్టి ఆ దిశగా భారతదేశాన్ని, భారతదేశ ప్రజలను అంబేద్కర్ వాదాన్ని పట్టుకొని వాళ్ళ బతుకులు మార్చుకుంటున్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యధిక బలహీన వర్గాలు అటువైపుగా ప్రయత్నిస్తున్నాయి. కాబట్టి వాళ్ళను మరొక్క వైపు రాజ్యాంగాన్ని అవమానపరిచేటట్టు మాట్లాడి దైవమే గొప్పది అందులోకి నెట్టి వీళ్ళ జీవితాలను అటువైపే మార్చాలనేటటువంటి ప్రయత్నం చేసిందే ఈ bjp ప్రయత్నం. మరి congress ఏం చేస్తుంది? మరి ఎప్పుడైనా వేదికలపైన congress ఎప్పుడు ఏం చెప్తుంది? అంబేద్కరిజం, అంబేద్కర్ అంబేద్కర్ అంటారు. మరి నిజంగా అంబేద్కర్ను congress అవమానించలేదంటే వాస్తవానికి congress కూడా అవమానపరిచింది. అవమానపరిచింది కాబట్టే ఇలా వాళ్ళకు దిక్కు తోచని స్థితిలో మళ్ళా అంబేద్కర్ వాదాన్ని వాళ్ళు వెతుకుంటున్నారు. ఎత్తుకొని వాళ్ళ భుజాల మీద వేసుకొని అంబేద్కర్ గారి ఫోటోలను పట్టుకొని తిరుగుతున్నటువంటి వాళ్ళు ఇలా congress వాళ్ళు. ఇప్పటికైనా congress వాళ్ళు మీరు గతంలో చేసినటువంటి తప్పిదాలను బాజాప్తగా పార్లమెంటులో మీరు కూడా చెప్పాలి. అంబేద్కర్ వాదాన్ని ఇప్పుడు మీరు తీసుకొని పోతే మంచిది, అన్ని వర్గాలను కలుపుకొని తీసుకొని పోవాలి. మరి అదే క్రమంలో తెలంగాణలో ఏం జరిగింది? rahul gandhi గారు మీకు ఎప్పటి నుండో చెప్తున్నాం, గ్రూప్ వన్ విషయంలో వీళ్ళు జీవో ట్వంటీ నైన్ తీసుకొని వచ్చారు. మరి ఈ జీవో ట్వంటీ నైన్ తీసుకొని వచ్చి రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు ఇక్కడ ఉన్నటువంటి congress రేవంత్ రెడ్డి గారు తూట్లు పొడిచిండు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ వల్ల ఇలా బలహీన వర్గాలు ఉన్నత స్థాయికి వెళ్తారు. మరి ఉన్నతమైన పోస్టులు అయినటువంటి గ్రూప్ వన్లో ఈ గ్రూప్ వన్లోకి వచ్చిన వాళ్ళు రేపు కన్ఫర్ట్ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేటటువంటి పోస్టులలో రిజర్వేషన్లను ఎత్తేసింది ఎవరు? ఈ congress కాదా? గతంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటే ఎందుకు ఎత్తేసిర్రు? దానికి పనికిరాని కేసును పెట్టి ఈరోజు బాలాజీ బదావత్ అనే కేసును దానికి జోడించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసేసి ఈరోజు జీవో ట్వంటీ నైన్ తెచ్చిర్రు. మరి ఇది కూడా రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు వ్యతిరేకమైనటువంటి ట్వంటీ నైన్ జీవో కాబట్టి ఈ చర్య కూడా అంబేద్కర్ గారిని అవమానపరిచినట్లే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు దేశంలో అబాస్పాలు కాకుండా ఉండాలంటే rahul gandhi గారు మీరు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రభుత్వ పెద్దలకు, రేవంత్ రెడ్డి గారికి అయితేంది, ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు అయితేంది, మీరు చెప్పి ట్వంటీ నైన్ జీవోను తొలగించండి, ఫిఫ్టీ నైన్ జీవోను తీసుకురండి, అవసరమైతే మళ్ళీ ఒక్కసారి గ్రూప్ వన్ను నిర్వహించండి, బలహీన వర్గాలకు అన్యాయం చేయొద్దని చెప్పాలి. ఆ విధంగా చెప్పకపోతే మేము ఖచ్చితంగా మీకు తెలియజేయడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం, మీరు తెలుసుకోలేదు. మేము మీకు తెలియజేయడానికి ఢిల్లీకి రావడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం, మమ్మల్ని రానియకుండా అడ్డుకుంటున్నది మీ congress. మేము ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాం, మేము మా గోడు మేము చెప్తాం. మీరు కనుక congress వాళ్ళు ఇప్పుడు ఏదైతే స్టాండ్ తీసుకొని ఉన్నారో, bjp అంబేద్కర్ గారిని అవమానపరుస్తుంది, కాంగ్రెసే అంబేద్కర్ వాదాన్ని తలకెత్తుకొని తిరిగి నలుమూలలకు తీసుకొని పోతామని మీరు ఏదైతే చెప్తున్నారో ఆ క్రమంలో ట్వంటీ నైన్ జీవోని ఎత్తేయాల్సిన అవసరం ఉన్నది. దేశం మొత్తంలో కూడా ఇలాంటి ట్వంటీ నైన్ జీవోకు సంబంధించినటువంటి ఆర్డరు వచ్చి ఇది దీన్ని అప్పేళ్ళు అయ్యే విధంగా చేయొద్దు. దీన్నే దేశంలో ఉన్నటువంటి అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఒక పూచిగా చూపించి రిజర్వేషన్ ఎత్తేసే కార్యక్రమం జరుగుద్ది. కాబట్టి ఆ విధంగా జరగకుండా ఉండేందుకు తక్షణమే మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డైరెక్షన్స్ ఇవ్వాలని చెప్తున్నాం. లేకుంటే మీ ప్రభుత్వానికి ఇక్కడ మేము ఖచ్చితంగా ఒకవైపు అంబేద్కర్ గారి ఫోటోను, ఒకవైపు పార్లమెంట్లో మీరు చేస్తున్నటువంటి మీ ఫోటోలను అన్నిటినీ పట్టుకొని, ఒకవైపు ట్వంటీ నైన్ జీవోను పట్టుకొని మేము కూడా రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడేటటువంటి శక్తులను అన్నిటిని కలుపుకొని వస్తాం. ఇప్పటికీ మీరు రాజ్యాంగాన్ని కాపాడుతారనేటటువంటి ఒక ఆశ మాకున్నది. ఆ ఆశను అడియాశ చేయొద్దని rahul gandhi గారికి చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం. అయ్యా congress నాయకులారా, నిన్న నుంచి మీరు అందరు తిరుగుతున్నారు. ట్వంటీ నైన్ జీవో గురించి ఒక్కసారి ఆలోచించండి. amit sha మాట్లాడిన మాటలను మీరు వెండగట్టడం సంతోషమే. అదే క్రమంలో ట్వంటీ నైన్ జీవోని కూడా ఎత్తేయాలని మీరు మాట్లాడాలి. ట్వంటీ నైన్ జీవోతోటే గ్రూప్ వన్ రిజల్ట్స్ ఇచ్చి రాజ్యాంగాన్ని మేము కాపాడుతాం. amit sha మాట్లాడింది చాలా తప్పు. అంబేద్కర్ గారిని అవమానపరిచిర్రంటే మీ నీతి ద్వంద్వ నీతి అవుతుంది, మీ వైఖరి ద్వంద్వ వైఖరి అవుతుంది, మీరు కూడా దేశంలో అబాస్పాలు అవుతారని కూడా మీకు సూచన చేస్తున్నాం. తక్షణమే మా పోరాటానికి, న్యాయ పోరాటానికి మీరు అడ్డు రాకుండా మీ యొక్క ప్రయత్నాలను విరమించ విరమించుకోవాలి. మా ట్వంటీ నైన్ జియోకి మీరు ఎక్కడ అడ్డుపడ్డా కానీ మేము మాత్రం ఊకోము, సహించము. ఇక ఏ మాత్రం కూడా సహించేటటువంటి ప్రసక్తి లేదని ఈ congress కు ఒక్కసారి తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది నిరుద్యోగులు seven two double J double zero news వేదికగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.